శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. 2026వ సంవత్సరం మేషరాశి వారి యొక్క రాశిఫలం. ఎడిటర్ గారు, టు బి కంటిన్యూడ్. 2026వ సంవత్సరం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 3. ఇది దేవగురువైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి ఫలితం. మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఏలినాటి శని వల్ల కాస్త ఇబ్బందులు పడుతూ ఉన్నప్పటికీ కూడా వ్యయస్థానమైనటువంటి మీనంలో శని భగవానుడి యొక్క స్థితిగతుల వల్ల కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నప్పటికీ కూడా వచ్చినటువంటి ఫలితాన్ని అనుసరించి చూస్తే ఈ 2026వ సంవత్సరం మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో వృత్తి, ఉద్యోగం, వారికి సంబంధించినటువంటి కెరియర్లో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి పరిస్థితులు మాత్రం తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయి. ప్రారంభంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ జీవన గమనంలో సంవత్సరాంత్యంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. అయితే వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో భార్యాభర్తల మధ్య లేదా జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం. రహస్యమైనటువంటి మిత్రులు అవ్వచ్చు. మీరు కొంతమంది వ్యక్తులతో మీరు చేసినటువంటి రహస్యమైనటువంటి సంభాషణ మీ వివాహ జీవితంలో ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి వివాహ జీవితంలో భార్యాభర్తలు జీవిత భాగస్వామితో ఎటువంటి విషయాల్లో కూడా పొరపచ్చాలు లేకుండా మాట్లాడుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం ఉంటుంది. మూడో వ్యక్తితో మీరు చేసిన రహస్యమైన సంభాషణలు ఏదో రకంగా అవి తెలుసుకోవటం వల్ల భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మా.